హలో ఫ్రెండ్స్, మనందరికీ ముల్లంగి సాంబారు, ముల్లంగి పులుసు చేసుకోవడం తెలుసు. మీరు ఎప్పుడైనా ముల్లంగి పచ్చడి చేసినారా? చేయకపోతే నేను చెప్పినట్లు చేయండి, మళ్ళా మళ్ళీ తినాలనిపిస్తుంది ఎవరికైనా కూడా. ముందుగా ముల్లంగి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటితో పాటు కొంచెం జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, ఈ నాలుగిటిని వేసి మిక్సీలో బాగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెనంలో నూనె వేసుకొని కరివేపాకు, ఆవాలు, తర్వాత కొంచెం శనగపప్పు, వీటిని కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోండి. తర్వాత ఇవి బాగా వేగినాక ఉల్లిపాయలు, టమాటాలు అవి వేసుకొని వేయించుకోండి. ఈ ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఫైనల్గా అయితే మనం రుబ్బి పెట్టుకున్నాము కదా ముల్లంగి పచ్చడి, అది కూడా దీంట్లో వేసుకొని వాసన పోయేంత వరకు ఒక టెన్ మినిట్స్ బాగా వేయించుకొని ఫైనల్గా పసుపు కొంచెం వేసుకొని దింపుకోండి. అంతే అండి, చాలా సింపుల్.